సిద్దిపేట పోలీస్ స్టేషన్లో న్యాయవాది రవికుమార్ పై దాడి చేసిన ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లా కోర్టులో న్యాయవాదులు నిరసన చేపట్టారు. నల్ల బ్యాడ్జీలు ధరించి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ హైకోర్టు ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయాలని కోరితే సిద్దిపేట ఎస్ఐ నిరాకరించి న్యాయవాది రవికుమార్ పై దాడికి పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అక్కడి సిపిని కలిసినా చర్యలు తీసుకోలేదన్నారు. న్యాయవాదిపై దాడికి పాల్పడ్డ ఎస్ఐపైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బేతి మహేందర్, ఉపాధ్యక్షులు రఘువీర్, సీనియర్ న్యాయవాదులు లక్ష్మణరావు, మల్లయ్య పాల్గొన్నారు.
ఈ యొక్క తీసుకుపోయిన అడ్వకేట్పై అదేవిధంగా అక్కడే ఉన్న అక్యూజ్డ్ ఏదైతే ఉందో మళ్ళొక కేసు బుక్ చేసి రిమాండ్ చేసే క్రమంలో అడ్వకేట్ ఆ విషయాన్ని ఏదైతే ఉందో వీడియో చిత్రీకరిస్తుంటే ఆ అడ్వకేట్పై పోలీసు అధికారులు దాడి చేయడం జరిగింది. అంటే విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. ఆ అడ్వకేట్ సిద్దిపేట బారసంలో చెప్పుకుంటే అడ్వకేట్ చాలామంది కూడా సిపి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సిపి గారు కూడా మరి ఆ విషయంలో స్పందించకుండా రాజేసే క్రమం చేసాడు. అంటే ఒక అడ్వకేట్ మీద దాడి జరిగితే మరి చర్యలు తీసుకోమని చెప్పేసి వెళ్తే అడ్వకేట్లనే ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకొని అనే రీతిలో అక్కడ సిపి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే విషయం అడగదలుచుకున్నాను, మీ పోలీస్ అధికారులు తప్పు చేస్తే వాళ్ళను విధుల నుంచి తొలగించకుండా వాళ్ళ మీద సుమోటో కేసులు బుక్ చేయకుండా మీరు పోలీసుకి ఎందుకు వత్తాసు పలుకుతున్నారని చెప్పి నేను సిపి గారు ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా నేను హైకోర్టు కూడా ఒక విషయాన్ని నేను వాళ్ళ దృష్టికి తీసుకు మీ యొక్క కోర్టు ఆర్డర్ను ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేయమని వీణ ఏదైతే న్యాయవాది ఉన్నాడో ఆ న్యాయవాదికి రక్షణగా ఉండాల్సిన బాధ్యత హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చిన న్యాయ న్యాయమూర్తికి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.